నమస్తే అండి. పది నిమిషాల్లో చాలా సింపుల్గా ఎగ్ పొరుటు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కడాయిలో నూనె వేడైన తర్వాత జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు మూడు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి రెండు, తర్వాత పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత బాగా వేయించాలి. రంగు మారేదాకా వేయిస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మరొక నిమిషం పాటు వేయించాలి. తర్వాత నాలుగు కోడిగుడ్లను తీసుకొని పగలగొట్టుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కోడిగుడ్డు పొరుటు చాలా పొడి పొడిగా వస్తుంది. చూశారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర, మిరియాల పొడి చల్లుకొని మరొకసారి బాగా వేయించుకోండి. అంతేనండి, టేస్టీ ఎగ్ పొరుటు రెడీ. మా స్టైల్లో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే please like, share and subscribe.